ఇక నిన్న మొన్నటి దాకా ఎట్లా ఉండే తెలంగాణ ఏపీ జనాలకు, తెలుగు రాష్ట్రాల జనాలకు ఆ పని లేక పటేల్ ఇంటికి పోతే పాత గోడలకు పూత పెట్టమన్నట్టు ఉంది. కానీ ఇప్పుడు అబ్బో ఓ పక్క టీవీలకు ఇంకో పక్క సెల్ ఫోన్లకు మొత్తం అతకపోయిరుల్లో పని మీద పడ్డారు మా బుద్ధిమంతులు. ఎందుకంటే ఇవాళ రిజల్ట్ డే, ఎన్నికల ఫలితాల డే, ఆ జడ్జిమెంట్ డే. ఇవాళ ఎవరు గెలవబోతుర్రు, ఎవరు ఓడిపోతుర్రు, ఇక ఏపీలో నూట డెబ్బై ఐదు స్థానాలలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు రాబోతున్నాయి, ఇక ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలలో ఎవరు ఎన్ని సీట్లు గుంజుకపోతుర్రు, ఆ ఈ కథ మతలవన్నీ ఇక మరి ఇక స్టార్ట్ అయ్యిందుల్లో. ముందుగా అయితే పోస్టల్ బ్యాలెట్, పోస్టల్ బ్యాలెట్లో ఏంది కథ, ఒకవేళ ఇద్దరికి సమానంగా ఓట్లు పడ్డాయి అనుకో అప్పుడు ఏం చేస్తారట, డ్రా తీస్తారట. ఇక ఇటు తెలంగాణకు మళ్ళీతే తెలంగాణలో పదిహేడు పార్లమెంటు స్థానాలల్లో మరి ఇక్కడ కూడా ఎవరు గెలవబోతుర్రు, ఎవరు ఓడిపోతున్నారు అని తెలంగాణ జనాలు గుడ్లప్పగిచ్చి చెవులు నిక్కపెట్టి ఇంటుర్రు అట. మొత్తానికైతే కౌంటింగ్ కేంద్రాల వద్ద సీసీ కెమెరాలతో పాటు పోలీసులు మూడంచెల భద్రతా బలగాలు కేంద్రంకి వెళ్ళి వచ్చిరట మళ్ళా వీళ్ళు జాలరని. ఇక మొత్తానికైతే పోస్టల్ బ్యాలెట్లు అయిపోయినాక ఈవీఎంలు లెక్క పెడతారట. నుల్లా చూడాల మరి ఎవరు గెలవబోతుర్రో ఎవరు ఓడిపోబోతుర్రో. ఇప్పటికే కొంతమంది కా కా ఏజెంట్లకే గుండెపోట్లు వస్తున్నాయంటే మరి నాయకులకు చల్ల చెమటలు పుడుతున్నాయట కదా. మొత్తానికైతే ఈ కథ నడుస్తుందిలా. మీరు చూస్తూనే ఉండరు mana telangana TV, మీకు ఎప్పటికప్పుడు నేను అప్డేట్ అందిస్తూనే ఉంటా. ఆ ఇది కథ మొదలవు.